Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనములు. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ ఉదయకాల ధ్యానంలో రెఫర్మేషన్ సిరీస్ని మనం ధ్యానం చేయబోతూ ఉన్నాము. జెనసిస్ చాప్టర్ ఫార్టీ నైన్లో మన యొక్క అనుదిన ధ్యానములు జరుగుతూ ఉన్నాయి రెఫర్మేషన్ సిరీస్లో. So let us try to continue it in uh, chapter forty-nine this morning again. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా ప్రభువా, మా దేవా, ఈ ఉదయకాలమందు మీ పాదముల చెంతకు మమ్మల్ని అందరినీ కూడా తీసుకొని వచ్చారు. అందును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మాతో మాట్లాడేది నీవే ప్రభువా. సజీవమైన మీ వాక్యం ద్వారా మా హృదయములను దర్శించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning and welcome to the morning meditation. దేవుని యొక్క నామమును బట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈ ఉదయకాలమందు ఈ వాక్య ధ్యానం నాకు ఆహ్వానిస్తున్నాను. ఆదికాండం గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఐదు నుంచి మనం ఈ ఉదయకాలమందు చదువుకుందాం. ఐదు నుంచి పన్నెండు వచనాల వరకు షిమ్యోను, లేవి అనేటువంటి వారిని గురించి, ఆ తర్వాత యూదాను గురించినటువంటి ఆశీర్వాదములను యాకోబు ఇస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా చాప్టర్ ఆఫ్ బ్లెస్సింగ్స్గా మనం చూడవచ్చు. గత అధ్యాయంలో యోసేపు కుమారులను యాకోబు దీవించాడు. నలభై తొమ్మిదవ అధ్యాయంలో తన కుమారులందరినీ పిలిచి అంత్యకాలంలో సంభవించబోవు సంగతులను తెలియజేస్తూ ఉన్నాడు. Let us see verse five. షిమ్యోను, లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు. నా ప్రాణమా, వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంఘముతో కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చి మనుష్యులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి. వారి కోపం వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడును.
యాకోబులో వారిని విభజించెదను, ఇజ్రాయేలులో వారిని చెదరగొట్టెదను అని షిమ్యోను లేవీలను లేవీలను గురించి ఈ ప్రవచనములను చెప్తూ ఉన్నాడు యాకోబు. We all know very well that they became the instruments of cruelty. క్రూరత్వమునకు ఆయుధములుగా వీరు పనిచేశారన్న సంగతిని ఆదికాండం గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయంలో మనం చదువుకుంటాము. దీనా యాకోబు లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడటానికి వెళ్ళినప్పుడు హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచి ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచినప్పుడు వీరు ముప్పైవ వచనంలో చూసినట్టయితే యాకోబు వీరిని గురించి బాధపడుతూ ఉన్నాడు. ఎందుకంటే వీరందరూ వీరిద్దరూ కూడా కలిసి ఈ షెకెము అనే ఊరిలోనికి వెళ్ళి అక్కడున్న వారందరినీ హమోరును అతని కుమారుడు అయిన షెకెమును వారు హతమార్చినట్లుగా తెలియ మనం చూస్తూ ఉన్నాం. కపటంగా ఆలోచించి వారిని వీరు హతమార్చారు. వారి వారి యొక్క సొమ్మంతా కూడా ఇరవై ఆరో వచనం ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని సంహరించారు, చంపిరి. వారు హమోరు కుమారుడైన షెకెమును కత్తివాత చంపి షెకెము ఇంటి నుండి దీనాను తీసుకొని వెళ్ళిపోయారు. ఇది క్రూరత్వానికి చిహ్నంగా కనిపిస్తుంది. అప్పుడు యాకోబు అంటున్నాడు ముప్పై వచనంలో, అప్పుడు యాకోబు షిమ్యోనును లేవీని చూసి, మీరు నన్ను బాధ పెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులలోనూ పెరిజ్జీయులలోనూ అసహ్యునిగా చేసితిరి అని అంటూ ఉన్నాడు. అప్పుడు we we find that he did not take it very serious. అయితే తన యొక్క అవసాన స్థితిలో దానిని గురించి జ్ఞాపకం పెట్టుకొని వారిని ఈ విధంగా ఆశీర్వాదములతో నింపవలసినటువంటి వాడు వారిని చెదరగొడతాను అని చెప్తూ ఉన్నాడు. యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేలులో వారిని చెదరగొట్టేదను అని అంటున్నాడు. కోపం అనేది మన యొక్క స్వీయ చిత్తమునకు సంబంధించింది. మన సొంత చిత్తాన్ని ఎవరైనా వ్యతిరేకించినప్పుడు, లేదు అంటే మన చిత్తానికి వ్యతిరేకంగా ఎవరైనా ఏదైనా మన జీవితాలలో చేసినప్పుడు దానిని మనం ఏమాత్రము సహించలేనటువంటి వారంగా ఉంటాము. అయితే ఎఫెసీయులకు రాస్తూ అపోస్తలుడు పౌల్ నాలుగవ అధ్యాయంలో ఏం చెప్తున్నాడో చూద్దాము. నాలుగు ఇరవై ఆరులో నాలుగు ఇరవై ఆరు కోపపడుడి కానీ పాపం చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు అంటున్నాడు.
సో వీరికి చాలా కోపం వచ్చింది, తమ సహోదరిని ఈ విధంగా మొలెస్ట్ చేస్తారా అని ఆ ఊరి మీద పడి ఆ ఊరిలోని పురుషులందరినీ చంపేశారు, స్త్రీలందరినీ కూడా చెరపట్టుకొని వచ్చేసారు. చాలా వేండ్రమైనటువంటి కోపం, వారి కోపం వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది అని అవి అది శపింపబడుతుంది అని అంటున్నాడు. అయితే ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే నాలుగు ముప్పై ఒకటిలో అంటున్నాడు అపోస్తుల్ పౌల్, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకల విధములైన సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి అని అంటున్నాడు. షిమ్యోనుకు శాపంగా పరిణమించింది ఈ ఇక్కడ యాకోబు పలికినటువంటి మాటలు. సంఖ్యాకాండం ఇరవై ఆరవ అధ్యాయంలో పద్నాలుగవ వచనం చదువుకున్నట్లయితే, ఇవి షిమ్యోనీయుల వంశములు, వారు ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల రెండు వందల మంది అని అంటున్నాడు. Twenty two thousand two hundred. అయితే సంఖ్యాకాండం మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం చదివినట్టయితే, షిమ్యోను గోత్రములో లెక్కింపబడిన వారు ఏబది తొమ్మిది వేల మూడు వందల మంది, యాభై ఏబది తొమ్మిది వేల మూడు వందల మంది ఈజిప్ట్ నుంచి బయలుదేరి ఈ సెకండ్ సెన్సస్లో కౌంట్ చేసినప్పుడు వారి యొక్క వారి యొక్క సంఖ్య నలభై సారీ నలభై ఐదు వేల let me see twenty third verse యాభై తొమ్మిది వేల మూడు వందల మంది. అయితే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఈ సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో కాన్షియన్సెస్ I mean census జరిగినప్పుడు వారి యొక్క సంఖ్య ఇరవై రెండు వేల మందికి పడిపోయింది. అది డ్రాస్టిక్గా క్షీణించిపోయినట్లుగా మనం అతి చిన్న గోత్రంగా మిగిలిపోయినట్టు మనం చదువుకుంటాము. అయితే ఈ సిమియోని యొక్క గోత్రం ఎప్పుడు కూడా రిపెంట్ అయినట్టుగా మనం ఎక్కడా చూడం. ఇరవై ఐదవ అధ్యాయం చూడండి, ఆరవ వచనంలో ఇరవై ఐదు ఆరులో, ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్దను ఏడ్చుచుండిన ఇశ్రాయేలీల సర్వసమాజం యొక్క కన్నుల ఎదుటను ఇశ్రాయేలీలలో ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చాడు.
ఈ మిద్యాను స్త్రీని తీసుకొని వచ్చినటువంటి వాడు ఎవడు అని అంటే చంపబడిన వారు. పద్నాలుగవ వచనం చూద్దాము. చంపబడిన వాని పేరు జిమ్రీ. ఈ జిమ్రీ ఎవరు? అతడు షిమ్యోనీయులలో తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయిన సాలు కుమారుడు. అంటే ఈ షిమ్యోను గోత్రానికి సంబంధించిన జిమ్రీ ఒక పెద్ద గొప్ప ఒక పెద్ద దేవుని వ్యతిరేకమైనటువంటి కార్యాన్ని మోయాబులో ఇజ్రాయేలీలు దిగి ఉంటుండగా ఈ మోయాబు స్త్రీలతో వ్యభిచారం చేస్తూ ఉన్నారు. జిమ్రీ తాను ఎంత ఘోరమైన పాపం చేస్తున్నాడు అని అంటే మిద్యాను స్త్రీని తీసుకొని వచ్చేసాడు. తీసుకొని వచ్చేయడం వలన మొత్తం ఇరవై నాలుగు వేల మంది, పద తొమ్మిదవ వచనం, ఇరవై నాలుగు వేల మంది తెగులు చేత చనిపోయారు. ఆ దినాన్న దేవుడు వారి మీదకి తెగులు రప్పించడానికి కారణమయ్యారు వీరందరూ. ఇందులో షిమియోని షిమియోను గోత్రమునకు చెందిన జిమ్రీ అనేటువంటి వాడు ఉన్నట్లుగా మనం చూస్తాము. ఇలాగా వారు ఇందులో ఇరవై నాలుగు వేల మందిలో ఎవరు ఏమని చెప్తూ ఉంటారంటే వీరిలో అనేక మంది, I mean majority of the people Simeonites ఉన్నారు అని చెప్తూ ఉంటారు. ఆ విధంగా దేవుని యొక్క మాట విననటువంటి గోత్రంగా ఈ గోత్రం ఉండిపోయింది అనడానికి మనకు ఎంతకంటే మించిన స్వాస్థ్యం లేదు, ఎంతకంటే మించిన ఎగ్జాంపుల్ లేదు. అయితే వారి యొక్క స్వాస్థ్యాన్ని యూదా స్వాస్థ్యం, యూదా వంశస్థుల యొక్క స్వాస్థ్యం మధ్యలో ఉండేలాగా దేవుడు చేశాడు. యెహోషువ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే, సో సిమియోను యొక్క సిమియోను యొక్క క్రియలను బట్టి సిమియోనునకు దేవుడు ఈ విధమైనటువంటి ఫేట్ని నిర్ణయించాడు అనేది ఇక్కడ మనం చదువుకుంటాం. వారు ఇజ్రాయేలులో చెదరగొట్టబడతారు అని చెప్పబడుతుంది. అయితే లేవి యొక్క గోత్రము ఏం చేసిందంటే ఒక మంచి డెసిషన్, అనగా గోల్డెన్ క్యాఫ్ రిబెలియన్ జరిగినప్పుడు, అనగా వీరు ఒక బంగారపు దూడను చేసుకొని దానిని పూజిస్తూ ఉన్నప్పుడు లేవి గోత్రం దానిలో పార్టిసిపేట్ చేయకుండా నమ్మకత్వంగా ఉండటాన్ని బట్టి ఈ లేవి గోత్రం మీద ప్రవచించబడినటువంటి ప్రవచనమును వీరు చాలా వరకు తప్పించుకోగలిగారు. Of course they were scattered throughout the tribes, the twelve tribes of the Israelites. ఎందుకంటే లేవీయులు అనేటువంటి వారు యాజక గోత్రంగా ఉంటారు అని, వారికి స్వాస్థ్యము దేవుడే అయి ఉంటాడు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు.
సో ఈ విధంగా వారు గోల్డెన్ కాఫ్ రిబెలియన్ జరిగినప్పుడు వారు నమ్మకస్తులుగా ఉండటాన్ని బట్టి మో majority of the curse that is pronounced by Jacob went on to the Simeon tribe. Simeon గోత్రం మీదకి వెళ్ళింది. అయితే లేవీయులను దేవుడు ఎందుకు ప్రత్యేకపరుచుకున్నాడు అంటే వారిని యాజకత్వం చేయడానికి. ఇదేంటంటే if we are set apart, మనలను దేవుడు ప్రత్యేకపరుచుకున్నప్పుడు ఆయన మనలను కూడా రాజులైన యాజక సమూహంగా మనలను చేశాడు అని పీటర్ చెప్తూ ఉన్నాడు కదా. పీటర్ మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకుందాం. అయితే మీరు చీకటిలో చీకటిలో నుండి ఆశ్చర్యమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయి నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. దేవుడు మనలను చీకటిలో నుంచి పిలిచి ప్రత్యేకపరుచుకున్నాడు. లేవీయులను ఏ విధంగా అయితే ఆ మహా కో మహావేంద్రమైనటువంటి కోపం కలిగిన వారు, ఉగ్రత కలిగినటువంటి వారు, కఠినమైన ఉగ్రత కలిగినటువంటి వారికి వారు రిపెంట్ అవ్వడాన్ని బట్టి వారికి ఒక స్వాస్థ్యాన్ని లేదంటే ఒక ప్రత్యేకతను దేవుడు అనుగ్రహించాడు. అలాగే మనం కూడా దేవుని చేత ప్రత్యేకించబడినటువంటి వారముగా ఆయన ఆయన ఎదుట మనలను మనం ఒప్పుకొని, ఆయన ఆయన ఎదుట మనలను మనం తగ్గించుకొని మనం పాపములను ఒప్పుకున్నట్లయితే మనలను కూడా ఆయన యాజకులుగా చేస్తారు అనేది ఈ పేతురు పత్రికలో చెప్పబడినటువంటి రాజ రాజులైన యాజక సమూహంగా ఆయన మనలను పిలిచారు. అయితే we should not follow the example of Simeon, but we have to follow the example of Levi. లోకమునకు మనం వెలుగుగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త ఐదు పద్నాలుగులో చెప్తున్నారు. అయితే మనం ఈ లేవి యొక్క గోత్రాన్ని ఫాలో చేసినట్టయితే మనల్ని కూడా దేవుడు ప్రత్యేకపరచుకుంటాడు. అట్లా కాకుండా సిమియోనీయుల గోత్రంలో ఈ జిమ్రీ చేసిన విధముగా మనం పాపంలో కనుక ఉన్నట్లయితే తప్పకుండా దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వస్తుంది. మనం ఏ విధంగా అయితే చూస్తున్నామో వీరి యొక్క సంఖ్య ఇరవై రెండు వేలకు పడిపోయింది. ఫిఫ్టీ త్రీ థౌజండ్ ఉండవలసింది ఆల్మోస్ట్ థర్టీ త్రీ థౌజండ్ తగ్గిపోయారు. ఓన్లీ ట్వంటీ థౌజండ్ మాత్రమే మిగిలారు. అంటే దేవుని యొక్క దేవుని యొక్క కోపం లేదంటే ఉగ్రత వారి మీదకి వచ్చిందని చెప్పవచ్చు. అలాగే యూదాను గురించి ఎనిమిదవ వచనంలో యూదా నాలుగవ కుమారుడిగా ఉన్నాడు. లేయాకి సంతానం రూబేను, షిమ్యోను, లేవి, యూదా. ఆ తర్వాత ఇశ్శాఖారు, జెబూలూను, దీనా అని ఒక కుమార్తె. సో నాలుగవ కుమారుడు యూదా. యూదా నీ సహోదరులు యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించుదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తినివచ్చితివి. సింహం వలె గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు మడుచుకొని పండుకొనెను, అతని లేపువాడు ఎవడు? ఇదిగో షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండం తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండం తొలగదు. అతని ప్రజలు ప్రజలు అతనికి విధేయులయ్యుందురు. ద్రాక్షవల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షరసంలో తన బట్టలను, ద్రాక్షల రక్తంలో తన వస్త్రములను ఉదుకును. అతని కన్నులు ద్రాక్షరసం చేత ఎర్రగాను, అతని పళ్ళు పాల చేత తెల్లగాను ఉండును. ఈ యూదా గోత్రం మీదకి చాలా మంచి బ్లెస్సింగ్స్ని ఇస్తూ ఉన్నాడు. యూదా ఈ నాలుగవ కుమారుడు లేయాకి జన్మించాడు. లేయాకు యాకోబులకు అని మనం అనుకున్నాం. అయితే యూదా యొక్క జీవితాన్ని మనం చూసినట్టయితే అసూయతో యోసేపును తన అన్నదమ్ములను ప్రేరేపించి మిద్యానీయులకు అమ్మివేయుటలో ప్రధాన పాత్రను పోషించినటువంటి వాడు యూదా. అయితే ఇంకా తన యొక్క తన యొక్క క్రియలను మనం పరిశీలన చేస్తే ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో తన పిల్లలను దేవుని యొక్క భయభక్తులలో పెంచలేకపోయాడు. తన కోడలు తామరుతో టెంపుల్ ప్రాస్టిట్యూషన్ చేశాడు. ఈ విధంగా చేసి తన యొక్క జీవితమును పాడు చేసుకున్నాడు. అయితే నలభై నాలుగవ అధ్యాయంలో మనం చూసినప్పుడు బెంజమిన్కి బదులుగా తాను చెరసాలలో ఉండటానికి సిద్ధమయ్యాడు. అంటే he wanted to be substitution for Benjamin. కాబట్టి దేవుడు తనలో తీసుకొని వచ్చిన పశ్చాత్తాపం వలన తను ముందుగానే I mean తను బెంజమిన్కి బదులుగా బెన్యామీన్కు బదులుగా చెరసాలలో ఉండటానికి యోసేపు దగ్గర తన ఒప్పందాన్ని చేసుకుంటూ ఉన్నాడు. మా తమ్ముడిని మాత్రం పంపించేయి, తండ్రి గారు మా తమ్ముడిని చూడకపోతే ఆయన బ్రతకలేరు అని చెప్పి నేనుంటాను అని అన్నాడు. అలాగ చేయటాన్ని బట్టి దేవుడు ఆ రిపెంటెన్స్ని బట్టి తనకు ఈ ఆశీర్వాదాన్ని అనుగ్రహించినట్లుగా మనం చదువుకుంటాము.
అందుకని దేవుడు యూదా గోత్రాన్ని ఆశీర్వదించాడు. అలాగే the lion of the tribe of Judah అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువును గురించి కూడా చెప్పబడుతుంది. ఇదే గోత్రంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువు జన్మిస్తాడు. దావీదు మహారాజు కూడా ఇదే గోత్రానికి సంబంధించినటువంటి వాడు. ఇలాగూ దేవుడు ఈ ట్రైబ్ని ఆశీర్వదించాడు. ఏదైనప్పటికీ కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, షిమ్యోను యొక్క జీవితాన్ని, లేవి యొక్క జీవితాన్ని, యూదా యొక్క జీవితాన్ని పరిశీలించినప్పుడు లేవి పశ్చాత్తాపపడ్డాడు, యూదా పశ్చాత్తాపపడ్డాడు. కానీ షిమ్యోను ఎక్కడ కూడా పశ్చాత్తాపపడినట్లుగా మనం గమనించడం లేదు. ఎవరైనా సరే తాము చేసినటువంటి పాపములను బట్టి పశ్చాత్తాపపడి ఒప్పుకొంటే, ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు కనికరించి వారిని ఆశీర్వదిస్తాడు. మొట్టమొదటిగా మనకు ఆత్మరక్షణను అనుగ్రహిస్తాడు. ఈ ఆత్మరక్షణ పొందుకున్నప్పుడు we will have a guarantee that we will be taken into heaven. అయితే ఒక విషయం మాత్రం జ్ఞాపకం ఉంచుకోవాలి. మనం రక్షింపబడిన తర్వాత ఒకసారి పాపమును మనం మనకు వద్దు అని విడిచిపెట్టిన తర్వాత మరలా దాని జోలికి వెళ్లకుండా ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ విధంగా వెళ్ళినట్టయితే దేవుడు కృపామయుడు కనుక క్షమించవచ్చేమో, కానీ ఆ పాపమునకు తగినటువంటి కాన్సిక్వెన్సెస్ని, పర్యవసానాల్ని ఈ లోకంలో ఉంటుండగానే మనం అనుభవించాల్సి వస్తుంది అని ఈ ఉదయకాలమందు మనందరికీ కూడా దైవవాక్యం హెచ్చరిస్తుంది. సో మొట్టమొదటిగా రక్షణ పొందటం అనేది, పాపములను ఒప్పుకోవడం అనేది ప్రధానమైన అంశం. పాపములను ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు దేవుడు మనలను రక్షిస్తారు. రక్షించిన తర్వాత పరిశుద్ధంగా జీవించాలి, మరలా పాపం జోలికి పోకూడదు. అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం పొందుకోగలుగుతాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాలమందు సిమియోనుకు, లేవికి, అలాగే యూదాకు యాకోబు ఇచ్చినటువంటి ఆ ప్రవచనములతో కూడిన వాక్కులను మేము ధ్యానం చేసి ఉన్నాము. తండ్రి, ఎవరైతే పశ్చాత్తాప పడతారో వారిని నీవు రక్షిస్తావు అని మేము అర్థం చేసుకుంటున్నాం. రక్షింపబడిన తర్వాత మరలా పాపం జోలికి పోకుండా పరిశుద్ధంగా మీకు అంగీకారయోగ్యంగా జీవించినట్లయితే మీ ఆత్మీయ ఆశీర్వాదములను మేము పొందుకోగలమన్న సత్యాన్ని మాకు బోధించినందుకై వందనములు చెల్లిస్తూ, మేమందరం కూడా ఇటువంటి కన్సిస్టెంట్ హోలీనెస్లో జీవించగలగటానికి కృప దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు.
కోపపడుడి కానీ పాపం చేయకుడి అని దైవవాక్యం సెలవిస్తుంది. మన కోపం సూర్యుడు అస్తమించే లోపలే దానిని మనం విడిచిపెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ కోపాన్ని విడిచిపెట్టలేకపోతే దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించండి, దానిని విడిచిపెట్టడానికి దేవుడు సహాయం చేస్తారు.